అందరికీ నమస్కారం, శుభోదయం. పూర్వం మను ధర్మాన్ని అనుసరించి ప్రజలు చాతుర్వర్ణములను అంగీకరించి నాలుగు రకాలైనటువంటి విధములుగా ప్రజలను విభజించి రాజులు పరిపాలించేవాళ్ళు. ఈ చాతుర్వర్ణములలో మొదటి వారు బ్రాహ్మణులు. వారు తమకు విధించినటువంటి పౌరోహిత్యమును చేసుకుంటూ పూజాది కార్యక్రమాలను చేసుకుంటూ సుఖశాంతులతో ప్రజలు ఉండడానికి అవసరమైనటువంటి యజ్ఞాలు, యాద యాగాలు, క్రతువులు నిర్వహించుకుంటూ కుటుంబం యొక్క సుఖశాంతుల కోసం పూజలు, నోములు, వ్రతాలు చేయిస్తూ అందరూ కూడా సుఖశాంతులతో ఉండేలా చూసే బాధ్యత బ్రాహ్మణులు వహించారు. తరువాత వైశ్యులు. వైశ్యులు తమ వృత్తి వ్యాపారం. ప్రజలకు అవసరమైనటువంటి సరుకులను ఎక్కడి నుండైనా, ఇంకా విదేశాల నుండైనా కూడా దిగుమతి చేసుకొని ప్రజలకు అవసరమైనటువంటి, అంటే ఒక కుటుంబానికి అవసరమైనటువంటి బియ్యము, బేడలు, చింతపండు, బెల్లము ఇలాంటివన్నీ కూడా ధర్మానుసారంగా, న్యాయానుసారంగా వృత్తి ధర్మాన్ని నిర్వర్తించేవాళ్ళు. ప్రజలకు అనుకూలమైనటువంటి ధరలను నిర్ణయించి అధిక లాపే లాభాపేక్ష లేకుండా వైశ్యులు వ్యాపారం చేస్తూ ఒక రకంగా ప్రజాసేవ కార్యక్రమాలు చేస్తూ, వ్యాపారం చేసేవాళ్ళు సామాన్యంగా ధనవంతులై ఉంటారు కాబట్టి అలాంటి ఆ వైశ్యులు ధార్మిక కార్యక్రమాలలో కూడా పాలు పంచుకుంటూ ధనాన్ని ధర్మ కార్యాలకు వెచ్చించుతూ చక్కగా సుఖజీవనం కలసి చేసేవారు. ఇక మూడవ వర్గం శూద్రులు. వీళ్ళలో ముఖ్యంగా రైతులు.
ఈ రైతులు నాగలి పట్టి చెమటోర్చి రక్తాన్ని చిందించి భూమిని దున్ని చక్కని పంటలు సంవత్సరానికి మూడు పంటలు పండించేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళ యొక్క చెమటోర్చినటువంటి ఫలితంగా రైతు ఒక అన్నదాతగా అందరి చేత గౌరవింపబడేవాడు. ఇంకా రైతుకు అవసరమైనటువంటి కూలీలు కూడా ఈ శూద్రుల నుండి కానీ లేదా నాలుగవ వర్గమైనటువంటి అంటరాని కులాల వాళ్ళు వ్యవసాయములో ఈ రైతులకు ఎంతో ఉపయోగపడేవారు. రైతు కూలీ పని చేయకపోతే ఎలా? భూమిని దున్నడం, పశువులను మేపడం, వాటిని చక్కగా శుభ్రపరచడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అందరితో పాటు కలిసి వారు కూడా పాలు పంచుకునేవారు. కాబట్టి శూద్రులలో ముఖ్యంగా రైతులు చాలా అన్నదాతలుగా పేరు పొందారు. ఇక తరువాత కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి ఇలా వివిధ వృత్తుల వారు తమ యొక్క వృత్తి ధర్మాన్ని పాటిస్తూ పెద్దలు తమకిచ్చినటువంటి ఆ పనులను తాము కూడా అనుసరిస్తూ ఈ యొక్క ప్రజోపయోగ కార్యక్రమాలలో వారు కూడా భాగస్వాములై గ్రామహితానికి, ప్రజాహితానికి కలసికట్టుగా కృషి చేసేవాళ్ళు. ఇక నాలుగవ వారు అంటరాని వారుగా ఆ రోజు పిలువబడేవారు. అంటే మాలలు, మాదిగలు, ఆ తరువాత ఆటవిక జాతుల వాళ్ళు, ఎరుక జాతి వాళ్ళు, సుగాలి వాళ్ళు, వీళ్ళంతా కూడా అగ్రవర్ణాల వారికి సహాయపడుతూ అన్ని కార్యక్రమాల్లోనూ వారు లేకపోతే నాగలి పట్టి దున్ రైతు దున్నితే వాళ్లకు సహాయపడేదంతా వీరే కదా. ఇంకా ఏవైనా శుభకార్యములలో కానీ అశుభకార్యములలో కానీ అంటరాని వారు అంటారు, కానీ వాళ్ళది చాలా ప్రధానమైన పాత్ర. మాల మాదిగలు శుభకార్యములలో అశుభకార్యములలో కూడా వారి అవసరం చాలా ఉండేది. ఒక వివాహం జరిగినా, ఒక ఉత్సవం జరిగినా వాళ్ళు ముందు నిలిచి నడుము బిగించి నడుము వంచి కష్టపడేవాళ్ళు. దానికి అవసరమైనటువంటి పందిర్లు కానీ ఇంకా ఏదైనా కార్య కష్ట కాయ కష్టముతో కూడిన పనులను కానీ వారు చేసి కార్యాలను నిర్విఘ్నంగా నెరవేర్చేవారు.
అలాగే అశుభకార్యములలో ఏదైనా కానీ అశుభం జరిగిన ఇంట్లో వారే ముందుండి ఆ అశుభ కార్యాన్ని నిర్వర్తించడానికి కావలసినటువంటి అవసరమైనటువంటి వన్నీ కూడా వాళ్ళు చేకూర్చేవాళ్ళు. కాబట్టి ఆనాడు సంఘటితంగా ప్రజలు కలసి కట్టుగా ఐకమత్యంగా నివసించడం వలన గ్రామాలు సుఖశాంతులతో వర్ధిల్లాయి. అలాగే వర్షాలు కూడా సమయానికి అనుకూలంగా కురిసేవి. చెట్లను కాపాడేవాళ్ళు, చెట్లను పెంచేవాళ్ళు, పచ్చదనం పరుచుకొని ఉండేవి. చింతవనాలు కానీ, మామిడి వనాలు కానీ, టెంకాయ చెట్లను కానీ విశేషంగా పెంచి పోషించి వాటి ఫలసాయాన్ని అందరికీ అందించేవారు. కాబట్టి ఎవరి పని వారు చేసుకుంటూ వెళితే అందరూ హాయిగా జీవించవచ్చు. కానీ ఈ రోజుల్లో జరుగుతున్నది భిన్నంగా ఉంది. వృత్తులు, చేతి వృత్తులను మానివేశారు. ఏదో సుఖ జీవనం కోసం పట్టణాల వైపు వెళ్ళిపోయారు. వివిధ రకాలైనటువంటి పనులలో చేస్తూ పట్టణ జీవితానికి వాళ్ళు అలవాటు పడడం వల్ల పల్లె జీవనం వాడిపోయింది. పల్లె జీవనం అనేటువంటి దాన్ని ఇష్టపడే వాళ్ళు లేకుండా పోయారు. పల్లెల్లో వనాలు మాయమైపోయాయి. వ్యవసాయం చేయడం కష్టమైపోయింది. వర్షాలు రావడం కరువైపోయింది. కాబట్టి ఇలా కావడానికి కారణం మనమే కదా ఒక రకంగా. కాబట్టి పూర్వపు జీవన విధానం చాలా చక్కగా, పద్ధతిగా, ఒక ప్రణాళికాబద్ధంగా ఉండేది. ఈరోజు జీవనమంతా హస్తవ్యస్తమైపోవడం వల్ల సమయానికి వర్షాలు కురవవు, అతివృష్టి, అనావృష్టి, అకాల వర్షాలు కురవడం, చేతికొచ్చిన పంటలు నాశనం కావడం, ఇంకా భూకంపాలు, సునామీలు, వరదలు, అగ్ని ప్రమాదాలు, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు కూడా జనాభా పెరగడం వల్ల పెరిగిపోతున్నాయి. రోడ్లు విస్తరించాయి, రైళ్లు విస్తరించాయి, రైళ్లు మార్గాలు పెరిగాయి. కానీ దానికి తగ్గట్టుగా రోడ్డు యాక్సిడెంట్లు, రోజుకొక యాక్సిడెంట్, రోజుకొక ప్రాణాలన్నీ కూడా బలి అయ్యేటువంటి విధంగా వే అతివేగంగా నడపడం వల్ల ప్రాణాంతకంగా మారిపోయాయి ఈ రోడ్లు. అలాగే రైల్వే యాక్సిడెంట్లు పెరిగాయి. అలాగే గాలిలో తేలేటువంటి విమానాలు కుప్పకూలిపోతున్నాయి. ఇలాంటి విపరీత పరిస్థితుల్లో మానవుడు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని జీవిస్తున్నాడు.
విద్యా విజ్ఞానం పెరిగింది కానీ మనిషిలో చదువు సంస్కారం అనేటువంటిది లేకుండా పోవడం చాలా శోచనీయం. శుభం భూయాత్.